ఏం చేస్తున్నావు ఇంకా?
నేను చెట్లను వీడియో తీస్తున్నా. ఎటు పోయినావు?
బయటకు వెళ్ళిన, బయటకు వెళ్ళి నిన్ను కలుద్దామని ఇటు వచ్చిన.
వీడియో ఆన్ ఉంది కదా. మొన్న ఏదో చారాన ఆటాన ఎనర్జీ అన్నావు కదా, ఇంకెప్పుడు చెప్తావు అది? నెక్స్ట్ ఇయరా?
<laughs> సరే, భలే గుర్తు చేసినావు. లోపల కూర్చున్నావు, ఇక్కడ మాట్లాడుతున్నావా?
మాట్లాడిగా, నేను ఎట్లా చెట్లను తీసుకున్నా కాబట్టి చెప్పేసి ఏమన్నా.
ఏ బారాన ఎనర్జీ ఎట్లా ఎందుకు ఖర్చు అవుతుందట అంటే, చారానేమో డే అంతా పని చేస్తే చారాన ఎనర్జీ ఖర్చు అవుతుంది. అట్లనే మనం మూడు పూటలు తింటే ఆటాన ఎనర్జీ ఖర్చు అవుతుంది. నేను ఒక క్లాస్లో విన్న విషయం చెప్తున్నా. బారాన ఎనర్జీ అంటే దేనికి ఖర్చు అవుతుందట అంటే, ఎక్కువగా థింక్ చేయడం వల్ల.
<laughs> అది నువ్వే చేస్తావు.
<laughs> మరి అదే నాకే ఒక అంకుల్ చెప్పింది, మంచి ఎగ్జాంపుల్. అది మన అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు ఉపయోగపడుతుందని, అందుకే అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నా. అయితే ఇది ఎక్కువ థింక్ చేయడం అనే కాకుండా జనరల్గా కొందరు ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ఎదుర్కొంటూ ఉంటారు కదా, ఏదైనా పని జరగనప్పుడు, సక్సెస్ కానప్పుడు దాని గురించి ఎక్కువగా వర్రీ అవుతూ ఉంటారు. అట్లాంటప్పుడు సక్సెస్ నుంచి, సారీ, ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ వైపు పోవడానికి కూడా ఈ చిట్కా ఉపయోగపడుతుంది.
ఇటు తిరుగు, నా చెట్లు కనబడద్దా?
2 ఇన్ 1 అవుతుందా?
రెండు పనులు కావాలి.
అయితే ఎగ్జాంపుల్ చెప్పింది అంకుల్, మంచి ఎగ్జాంపుల్. పద్మ, మీరు అపార్ట్మెంట్ కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు ఒక 50,000 ఖర్చు అయింది. 50,000 ఖర్చు అవ్వడం కాదు, 50,000 అప్పు అయింది. దాన్ని తీర్చడం కోసము నువ్వు దాని గురించి ఆలోచిస్తావా, దాని మీద పని చేస్తావా అని అడిగిండు. అంటే పని చేస్తాం కదా, అంటే అప్పు తీర్చుకోవడానికి పని చేస్తాం. పని చేస్తూ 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 ఏమైంది, నీకు కొద్ది రోజులకు ఆ అప్పు తీరిపోయింది, ఇంకా 50,000 మిగిలినాయి. అంటే అప్పు అనేది ఫెయిల్యూర్స్ అన్నమాట. ఫెయిల్యూర్స్ గురించి మనం ఫెయిల్యూర్స్ దగ్గరనే బ్యాకే ఉండి ఆలోచిస్తూ ఉంటే అది అప్పు ఎట్లా తీరుతుంది? ఆ ఫెయిల్యూర్స్ అనేది ఫెయిల్ అయిన విషయం ఏదైతే ఉందో ఆ సక్సెస్ ఎట్లా అవుతుంది? అంటే అది సక్సెస్ కావాలంటే, అంటే అప్పు తీరాలంటే మనం ప్రజెంట్ వర్క్ చేయాలి, ప్రజెంట్ పని చేయాలి. అంటే ఇప్పుడు మనం దాని గురించి ఆలోచించకుండా అది ఎందుకయింది, 50,000 ఎందుకయింది, ఫెయిల్ ఎందుకైనా అనేది దాని గురించి ఆలోచించకుండా ఎందుకు ఫెయిల్ అయినా, ఎక్కడ ఫెయిల్ అయినా, ఇంకా ఫెయిల్ కాకుండా ఏం చేయాలి, ఆ అప్పు తీరడానికి ఏం చేయాలంటే ప్రజెంట్ మనం పని చేస్తాం. అంటే అప్పు తీరడానికి మనం కష్టపడి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటే ఆ అప్పు తీరంగా పైగా ఇంకా అప్పు అంటే ఇంకా డబ్బు మిగిలిందని అంటే మనం దేని గురించి అయినా ఎప్పుడు ఆలోచించాలి? ప్రజెంట్ ఆలోచించాలి, గతం గురించి ఆలోచించొద్దు అనేది అంకుల్ చెప్పిన ఎగ్జాంపుల్. ఇది నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. ఇంకా 75% ఎనర్జీ ఎట్లా ఖర్చు అవుతుంది? మనం ప్రాక్టికల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ మన లైఫ్లో మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఎట్లా అంటే సడన్గా ఇక నువ్వు చేసిన పనికి వాళ్ళ విషయంలో నువ్వు ఒక ఏదో అన్నావట కదా, ఏదో అన్నావట కదా, వాళ్ళు అనడం వల్ల వాళ్ళ ఇంట్లో అంటే నువ్వు వాళ్ళ కోసం మంచిగా చెప్పినావు, కాకపోతే వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ అయింది అన్న విషయం నీకు సడన్గా తెలిసింది అనుకో, అప్పుడు నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు? వెంటనే గుండెలో డ్రా చేసినట్టుగా భయము, టెన్షను, అని ఎనర్జీ లెవెల్స్ ఎట్లా పడిపోతాయి కదా.
అవును, నిజమే. ఎక్కువ ఆలోచించినప్పుడు వీక్ అనిపిస్తాం.
వీక్ అనిపిస్తాం కదా. మళ్ళీ మనకి ఏదన్నా ఎవరికైనా ఏమన్నా అయిందన్నా కానీ భయానికో టెన్షన్కో ఎక్కువ ఆలోచించడం వల్ల అట్లా కూడా మన బాడీ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, ఎనర్జీ లాస్ అవుతుంటాం కదా.
భయానికి, టెన్షన్కి, అవును, ఎఫెక్ట్ పడుతుంది. అవును.
అట్లాంటి సందర్భంలో అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వచ్చినప్పుడు మనము దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. అంగీకరించి ప్రజెంట్ వర్క్ చేయాలి. ప్రజెంట్ అంటే ఏదో విన్నాం, జరిగింది, దాని గురించి ఆలోచించకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను ఏం చేయాలి అనేది చేసినప్పుడు గతం క్లియర్ అయిపోతుంది, భవిష్యత్తులో మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే అంటారు కదా, ఆల్రెడీ ఇది ఉన్నది. సామెత, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ప్రతి ఫెయిల్యూర్స్ సక్సెస్కు మెట్టు పునాద ఏదో అంటారు కదా, నాకు కరెక్ట్గా గుర్తులేదు, మీకు తెలిసే ఉంటుంది. అట్లనే దాన్ని జనరల్ ఉదాహరణతోని అప్పు అనేది తీరడం కోసం మనం ప్రజెంట్ వర్క్ చేస్తేనే గతంలో ఉన్న అప్పు తీర్చుకుంటాం అనేది అంకుల్ చాలా బాగా చెప్పారని నాకు అనిపించింది. ఇది ఈ ఉదాహరణ నలుగురికి ఉపయోగపడుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.
షేర్ చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ నీకు ఉపయోగపడ్డానికా, నీ బెనిఫిట్స్ కోసమా?
ముందే అనుకున్నాం కదా కవిత, ఆ బెనిఫిట్ కూడా నలుగురు కోసమే వినియోగిద్దామని.
ఎవరు నలుగురు? నువ్వు అన్నయ్య, నేను మా ఆయన.
నీకు అట్లా అర్థమైందా?
ఆ.
శత్రువులు ఎక్కడో లేరు, తెలిసిపోయింది. నీ ముందటనే వీడియో తీసుకుంటున్నారా అని సరిపోతుందిలే.